Welcome to MTV news. Yadadri Bhuvanagiri జిల్లా bhuvanagiri మండలంలోని tajpur గ్రామంలో RSK foundation chairman doctor Ryakala Srinivas సహకారంతో గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో డిజిటల్ క్లాస్, స్మార్ట్ టీవీలను అందజేశారు. వీటి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా పరిషత్ కార్యనిర్వహణాధికారి శోభారాణి, జిల్లా విద్యాధికారి సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య అందుతుందని, ప్రైవేట్ పాఠశాలలకు తమ పిల్లలను పంపి డబ్బులు వృధా చేసుకోవద్దని, ప్రభుత్వ పాఠశాలలకు పిల్లలను పంపించాలని వారు కోరారు. అదేవిధంగా గ్రామ అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు డాక్టర్ ర్యాకల శ్రీనివాస్కి శాలువాతో సత్కరించి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి నాగవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
tajpur గ్రామం తరపున నా ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ గారు, అది డాక్టర్ ర్యాకల గారు మన పాఠశాలకు ఎల్ఈడి స్క్రీన్లు 3 డొనేషన్ చేసినందుకు వారికి ఎంత పెద్ద మనసుంది, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
అందరికీ ఉంటాయి, కానీ పెట్టే మనసు మన tajpurలో ర్యాకల శ్రీనివాస్ గారికి పెద్ద మనసు ఉందని సగర్వంగా చెప్పాలనుకుంటున్నాను. లక్షలు ఉంటాయి, కానీ మంచి లక్షణము ఉండాలంటే ఎంతో కష్టపడాలి, మంచితనము సంపాదించాలంటే ఎంతో కృషి చేయాలి. అది ఒక్కటే ర్యాకల శ్రీనివాస్ గారికి సాధ్యమవుతుందని నేను కోరుకుంటున్నాను. సముద్రంలోని బిందెడు మంచినీళ్లకు ఎంత విలువ ఉందో tajpur గ్రామంలోని ర్యాకల శ్రీనివాస్ గారికి అంతే విలువ ఉందని నేను గర్వంగా చెప్పడం జరుగుతుంది. ముందుగా ఈ గవర్నమెంట్ స్కూల్ అనగానే చాలా చులకనగా తీసి పడేస్తున్నారు. సార్, ఇంతకు ముందుకు మా స్కూల్లో ముస్లిం అదేవిధంగా ఇప్పుడు మన స్కూల్లో హెడ్ మాస్టర్ గారు చేంజ్ కావడం వల్ల ఇప్పుడన్నా స్కూలు డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. ఒక ఇల్లును నడపాలంటే ఒక పెద్ద దిక్కు ఎంత చక్రమంగా ఎంత మంచిగా తీర్చిదిద్దుతాడో వాళ్ళ కుటుంబం అంత మంచిగా సాపిగా జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు కూడా మన స్కూల్లో హెడ్ మాస్టర్ గారు కూడా మారడం వల్ల మన స్కూల్ కూడా అదే సాపిగా జరగాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసే వాళ్ళు సరే, ఈ ఇయర్ జాయిన్ చేయకపోయినా సరే ఈ ఇయర్లో కూడా కొంచెం ఇంప్రూవ్ ఇంకా ఎక్కువ జరిగి మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో కూడా జాయిన్ చేయాలని కోరుతున్నాము.
అండ్ DO గారు మొత్తం ఏదో జిల్లా యంత్రాంగం మొత్తం మా tajpurకు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రైవేటు పాఠశాలలు ముద్దు, ప్రైవేటు పాఠశాలలు వద్దు, గవర్నమెంట్ పాఠశాలలు ముద్దు అనేది ఈ యొక్క భాగంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క tajpur గ్రామంలో కాకుండా ఏదైతే గవర్నమెంట్ స్కూళ్ళు ఎక్కడున్నా, మండల్లో ఎక్కడున్నా నా తోచిన విధంగా నేను సాయం చేస్తూ ఉంటాను. అందుకు మా గ్రామము ఈ విధంగా ఈరోజు tajpur గ్రామంలో ఏదైతే మా tajpur గ్రామం అంటే ఏదైతే గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితము కింది లైన్కి వెళ్ళి 34 గ్రామ పంచాయతీలలో రెండో పేరో మూడో పేరో 32 31 ఉండేది. అలాంటిది మేము చేసిన కార్యక్రమాలే కానీ, మేము చేసినటువంటి సేవలే కానీ, మేము చేసినటువంటి అభివృద్ధి పనులే కానీ ఈరోజు ఉమ్మడి నల్లగొండ జిల్లా, యాదాద్రి జిల్లానే కాకుండా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో tajpur పేరు అంటేనే నెంబర్ 1 లిస్టులో ఉంటుందని ఈ యొక్క సభ ద్వారా నేను తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా సరే tajpur అనగానే అరే tajpur ఇక్కడ bhuvanagiri మండలంలో tajpur అనగానే నెంబర్ 1 ప్లేస్లో ఉంటుంది అనేది ఏ మూల పోయినా కానీ, ఏ అమ్మని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ అన్నని అడిగినా, ఏ తమ్ముని అడిగినా కానీ tajpur అంటేనే అసలు నెంబర్ 1 ప్లేస్ అని అంటారు. ఎందుకంటే మా గ్రామం అన్ని విధాలుగా అభివృద్ధి చెందింది. అసలు అభివృద్ధి చెందననేది మా గ్రామంలో లేనిది అనేది లేదు, లోటు అనేది లేదు. గవర్నమెంట్ నుంచే కానీ మా సొంతంగానే కానీ అనేక కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటాం. కానీ ఒక మనిషి జీవించినప్పుడు ఆ జీవించిన గొప్పతనం ఏందో నిర్మించుకోవాలి కానీ, నిరూపించుకోవాలి కానీ ఏదో ఉన్నామా భూమి మీద పుట్టినమా లేదా అనేది ఆ విషయం కంటే మనం ఏం సాధించాము, ఎంత సంపాదించాము కంటే ముఖ్యం కాదు. ఏం సాధించాము, ఏ లక్ష్యం మనం ఎన్నుకున్నాము, ఏ విధంగా ఉంటే బాగుపడతాము, ఏ విధంగా ఉంటే ప్రజలకు చేదోడుబారుగా ఉంటాము, పిల్లలకు ఏ విధంగా మనం సహాయం చేయగలుగుతాము, ఏ బడికైతే ఏ సహాయం చేయగలుగుతాము, ఏ గుడికైతే ఏ సహాయం చేస్తాము అనేది ఒకటి మనసులో ఆలోచన చేసుకొని ముందస్తుగా ఏది ఉన్నా కానీ ఏదైతే మనకు తోచిన సహాయంగా ఇది ఒక పరిమాణాన్ని తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. నేనే కాకుండా దాతలు ఇంకా ముందుకొచ్చి సహకరించి అన్ని గవర్నమెంట్ నుంచి కావాలంటే కుదరవు కాబట్టి మనం సంపాదించిన దాంట్లో పావులనో చారనో ఆటనో ఏదో ఒక సందర్భంతో మనం పెడితేనే జనరల్గా మనకు ప్రజలు బాగుపడతారు, మన విద్యార్థులు బాగుపడతారు, అన్ని మొత్తం బాగుపడతారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు మరియు ప్రెస్ విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలకు, మరి ఇక్కడ వచ్చినటువంటి అధికారులకు, విద్యార్థి తల్లిదండ్రులకు, మా గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైనా అన్ని అవసరాల కోసం షూస్ బెల్టుల కట్ట, సారీ, షూస్ బెల్టుల కోసం ఇస్తున్నారు. నిజంగా ఇట్లాంటివి అన్నిటినీ మేము welcome చెప్తున్నామండి. ఈ దాతలకు అందరికీ welcome చెప్తున్నాం. మన ప్రభుత్వ పాఠశాలని మనమే బతికించుకోవాలా. దేనికోసం గ్రామస్తుల సహాయ సహకారాలు అవసరము. మా టీచర్లు కూడా చాలా శ్రద్ధగా పనిచేస్తున్నారండి. అనుభవజ్ఞులు ఉన్నారు, ప్లస్ క్వాలిఫైడ్ ఉన్నారు. వాళ్ళు కూడా చాలా మీరు కూడా చూసుంటారు, రిజల్ట్ 10th class చాలా చక్కగా వచ్చింది. కాబట్టి మీరు కూడా మీ సహాయ సహకారాలు కూడా మాకు అవసరం. జిల్లాకి పిల్లల భవిష్యత్తు కోసమని ప్రభుత్వ పాఠశాల ఎన్నుకుంది. అంటే ఇక్కడ ఆడుతూ పాడుతూ నేర్చుకుంటారండి. అదే ప్రైవేట్ స్కూళ్ళల్లో, కార్పొరేట్ స్కూళ్ళల్లో ఓన్లీ ప్రెషరైజ్గా ఆ బట్టి పట్టే విధానం ఉంటుంది. దానివల్ల ఫ్యూచర్ ఉండదు, ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు బాగానే మార్కులు వస్తాయి కానీ ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆడుతూ పాడుతూ నేర్చుకున్న వారే గట్టిగా ఉంటారండి. కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను, అనవసరంగా డబ్బులు వృధా చేసుకోకండి. ప్రభుత్వ పాఠశాలని చదివించండి. మీ పిల్లల భవిష్యత్, ఉజ్వల భవిష్యత్ బాగుండాలంటే ఇక్కడ చేర్పించండి. Thank you అండి. మీ అందరికి కూడా thank you.